సొంత పార్టీ నాయకులనే నమ్మని జగన్ ఇతరుల్ని ఎలా గౌరవిస్తారని మహిళా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. కనీస గౌరవ మర్యాదలు లేని జగన్ సభా సాంప్రదాయాల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు. స్పీకర్ అయ్యన్న విషయంలో జగన్ హుందాగా వ్యవహరించలేదన్నారు. వైకాపాకు ప్యాలెస్ల పిచ్చి ఏంటో అర్థం కాలేదన్నారు. మంత్రి హోదాలో తొలిసారి ఆమె పార్వతీపురం మన్యం జిల్లా తెలుగుదేశం కార్యాలయానికి వెళ్లారు. పార్వతీపురం, కురుపాం, పాలకొండ ఎమ్మెల్యేలు ఆమెకి ఘన స్వాగతం పలికారు.
అసెంబ్లీ అంటే దేవాలయం, గౌరవ సభ. అలాంటి దేవాలయంలో గత ఐదు సంవత్సరాలు మీరు అన్ని తప్పులే మాట్లాడారు, బూతులు మాట్లాడారు. చెప్పడానికే ఒక మహిళగా సిగ్గుపడుతున్నాను. అంత దారుణంగా వ్యవహరించారు. బీసీ వర్గానికి చెందిన అయ్యన్న పాత్రుడు గారిని ఈ రోజు అధ్యక్ష స్థానంలో కూర్చుని పెడితే కనీస మర్యాదకైనా వచ్చి ఆయన స్థానంలో కూర్చుని పెట్టాలని కనీస సంస్కారం కూడా మీకు లేదే. మీరా మర్యాదల గురించి, సభ్యత గురించి, గౌరవాల గురించి మాట్లాడతారు? మోడీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, అలాగే మిగిలిన ప్రతిపక్ష నాయకులందరూ కూడా వెళ్ళి ఓం బిర్లా గారిని ఎంత గౌరవప్రదంగా కూర్చుని పెట్టి వచ్చారు. అది ప్రతి దగ్గర కూడా జరుగుతున్నటువంటి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అది ఆచారం. అట్లాంటి వాటికి కూడా మీరు తిలోదకాలు ఇచ్చేస్తారు.